Hello అండి, అందరికీ నమస్తే. అందరికీ మూడవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. రెండవ వారము వరలక్ష్మి వ్రతం చేసుకునే వాళ్ళు మూడవ వారం చేసుకుంటారు కదా. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. మేమైతే మా ఇంట్లో మా కోడలు చాలా సింపుల్గా భక్తి శ్రద్ధలతోని వరలక్ష్మి వ్రతంని ఆచరించుకుంది. మేము ఐదు ప్రసాదాలు చేసినాము అమ్మవారికి. పరమాన్నము, సిర, మామిడికాయతోని పులిహోర చేసిన, ఇంకా బొబ్బర్లు, ఇంకా శనగలు తాలింపు, బొబ్బర్లు కూడా తాలింపు వేసిన. ఇట్లా ఐదు ప్రసాదాలు చేసుకొని పూజ కంప్లీట్ చేసేసుకొని చక్కగా హారతి ఇచ్చుకొని ధూపం కూడా ఇచ్చేసుకున్నాము. మంగళహారతి ఇచ్చిన తర్వాత ఇంకా ముత్తైదువులందరినీ పిలుచుకొని వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి వాళ్ళకు పసుపు కుంకుమలు ఇచ్చి వాళ్ళకి వాయినాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాన్ని తీసుకుంది మా కోడలు. మీరు కూడా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నారా? చేసుకుంటే ఎలా చేసుకున్నారు? కామెంట్లో కామెంట్ చేయండి, సరేనా? మీకైతే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మా కోడలు ఎలా చేసిందనేది వీడియో చూస్తు చూడండి. తను ప్రతి మంగళవారం కూడా శ్రావణ మంగళ గౌరీ వ్రతం కూడా ఆచరిస్తుంది కదా, మీ అందరికీ తెలుసు. నేను వాళ్ళ ఫుల్ మంగళగౌరిది మొదటి వారంది ఫుల్ వీడియో వచ్చి మిస్టర్ అండ్ మిస్సెస్ బొల్లుపల్లి యూట్యూబ్ ఛానల్లో ఉంది. మీరందరూ కూడా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చూసి మా కోడల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లా ముత్తైదువులందరికీ పసుపు కుంకాలు, కాళ్ళకు పారాని రాసి అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి వాళ్ళ కాళ్ళకి దండం పెట్టుకొని వాళ్ళ ఆశీర్వాదాలని తీసుకుందన్నమాట మా కోడలు. మీరు కూడా ఇలాగే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సరేనా? కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం, వచ్చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మిస్టర్ అండ్ మిస్సెస్ బొల్లుపల్లి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye, take care.